మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి కొంత అనుకూలంగా ఉంది. ఆర్థిక పరంగా అనుకూలిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాల్లోపట మీకు విజయాన్ని చేకూరుస్తూ ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఇంటి లోపట సంపూర్ణ సహకారము మీకు ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మేషరాశి వారు ఈరోజు బృహస్పతే నమః అని చెప్పి పదకొండు సార్లు చదువుకొని గురువుకు నమస్కరించి మీ యొక్క ముఖ్యమైన పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పనుల్లోపట కొంత వేగం పెరిగినా కూడా ఫలితాలు ఆలస్యంగా వస్తాయి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. ఆరోగ్యంగా అనుకూలంగా ఉంది కాబట్టి ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉత్సాహంగా గడుపుతారు. వృషభ రాశి వారు ఈరోజు షిరిడి సాయినాథునికి మూడు వత్తులతోని దీపాన్ని వెలిగించి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు వస్తాయి. వాటిని వాడుకోండి. మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. మీకు ధనా వ్యయాలు సమానంగా ఉంటాయి. మిథున రాశి వారు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశివారు ఈరోజు ఐదు వత్తులతోని దీపాన్ని వెలిగించి గురువుకు సమర్పించండి. శ్రీ గురవే నమః అని చెప్పి బృహస్పతి గ్రహం గురుగ్రహానికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.